నెల్లూరులోని ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులతో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి దంపతులు భేటీ అయి ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతి రెడ్డిలను ఉదయగిరి ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, శాంతికుమారి మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం ఉదయగిరి నియోజకవర్గ తాజా రాజకీయ పరిస్థితులపై, జిల్లా రాజకీయ మరియు ఎన్నికల ప్రచారం తదితర అంశాలపై చర్చించారు. ఉదయగిరిలో మంచి ఆధిక్యతను తెచ్చే విషయంలో తమ వంతు సహకారం అందిస్తామని ఈ సందర్భంగా తెలిపారు. అలానే జిల్లాలో పోటీ చేస్తున్న ఏకైక మహిళా అభ్యర్థినిగా ఉన్న ప్రశాంతికి ప్రచారంలో వెన్నంటి ఉండి మహిళా ఓటర్ల సమీకరణకు కృషి చేస్తామని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి శాంతికుమారి పేర్కొన్నారు. జిల్లాలో చాలా రోజులకు మహిళకు పోటీ చేసే అవకాశం రావడం అభినందనీయమని, విజయంపై ప్రశాంతికి ముందస్తు శుభాకాంక్షలు శాంతికుమారి తెలిపారు.